Welcome back to AnuSri Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ మన విశ్వం. అసలు విశ్వం అంటే ఏంటి? మన విశ్వం అని ఎందుకు అనుకుంటున్నాము అంటే, ఆకాశంలో మనకు కనిపించే కోటాను కోట్ల నక్షత్రాలు, గ్రహాలు, తోకచుక్కలు మొదలైన అంతరిక్ష పదార్థాలను సముదాయాన్నే మనం విశ్వం అని అంటాము. విశ్వంలోని ప్రతి అణువు కణాలతోనూ శక్తులతోనూ ఏర్పడిందనమాట. అలాగే అంతరిక్షం, కాలం, అన్ని రూపాల పదార్థం, బలం, అలాగే గతి మరియు భౌతిక నియమాలు, స్థిరాంకాలు వీటిని నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. విశ్వం అనే పదానికి జగత్తు, ప్రపంచం, ప్రకృతి అనే అర్థాలు కూడా ఉన్నాయి. మన భూమి స్థిరంగా ఉండదు కదా, భ్రమిస్తూనే ఉంటుంది. అలాగే ఆకాశంలో మనకు కనిపించే కోటాను కోట్ల నక్షత్రాలు, ఇప్పుడు దాని గురించి మనం తెలుసుకుందాము. ఇందులో మొదటి ప్రశ్న, శుక్రగ్రహం తరహాలోనే సూర్యుడు చుట్టూ తూర్పు నుంచి పడమరకు తిరిగే గ్రహం ఏది అంటున్నారు. ఏది అంటే యురేనస్. అక్షం అత్యధికంగా వంగి ఉండడం ఏ గ్రహం యొక్క ప్రత్యేకత అంటే యురేనస్. యురేనస్ గ్రహం సూర్యుడి చుట్టూ పరిభ్రమించడానికి పట్టే సమయం ఎంత అంటే ఎనభై నాలుగు సంవత్సరాలు. యురేనస్ గ్రహానికి మరొక పేరు ఏంటి అంటే గ్రీన్ ప్లానెట్ అని అంటారు. సూర్యుడి చుట్టూ పరిభ్రమించడానికి నెప్ట్యూన్కి పట్టే సమయం ఎంత అంటే నూట అరవై ఐదు సంవత్సరాలు. తోకచుక్కలు సూర్యుడి చుట్టూ ఏ కక్షలో పరిభ్రమిస్తుంటాయి అంటే దానికి సరైన సమాధానం అతి దీర్ఘవృత్తాకార కక్షలో పరిభ్రమిస్తుంటాయి అన్నమాట. అలాగే తోకచుక్క సూర్యుడిని సమీపించే కొద్దీ దాని తోక పొడవు ఏమవుతుంది, పెరుగుతుందా, అంతే ఉంటుందా, లేకపోతే అంటే తగ్గిపోతుందా అంటే దానికి సరైన సమాధానం పెరుగుతుంది. హేలీ అనే తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది అంటే దానికి సరైన సమాధానం డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి హేలీ తోకచుక్క కనిపిస్తుంది. మనకి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది, తిరిగి రెండు వేల అరవై రెండులో ఇది కనిపిస్తుంది. సౌర కుటుంబం ఏ ఏ పదార్థాలతో ఏర్పడిందో తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలకు ఉపకరించేవి ఏంటి అంటే ఉల్కాపాతాలు. భారతదేశం మొదటిసారిగా ప్రయోగించిన ఉపగ్రహం ఇది అందరికీ తెలిసిందే, aarya bhatta. విశ్వానికి కేంద్రంలో సూర్యుడు ఉన్నాడు. మిగతా అంతరిక్ష వస్తువులన్నీ దాని చుట్టూ పడమర నుంచి తూర్పు వైపునకు తిరుగుతున్నా అని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు అంటే కోపర్నికస్. చంద్రుడి ఆకారంలో కలిగే మార్పులను ఏమంటారు అంటే చంద్రకళలు. అతి తక్కువ వ్యాసం ఉన్న గ్రహం ఏది అంటే బుధగ్రహం. సూర్యుడిలో మండుతున్న ఇంధనం ఏది అంటే హైడ్రోజన్, దాన్ని ఇంకొకలాగా పిలుస్తారు, అది ఉదజని. నక్షత్రాలు తూర్పు నుంచి పడమరకు తిరుగుతున్నట్లు కనిపించడానికి కారణం ఏంటి అంటే భూమి పడమర నుంచి తూర్పునకు గుండ్రంగా తిరగడం అన్నమాట. సూర్యుడు ఏ తరహా నక్షత్రం అని అంటున్నారు, దానికి సరైన సమాధానం మధ్య తరహా నక్షత్రం.
సూర్యుడి చుట్టూ ఒక్కసారి పరిభ్రమించడానికి శని గ్రహానికి ఎంత కాలం పడుతుంది? ఎంత సమయం అంటే ఇరవై తొమ్మిదిన్నర సంవత్సరాలు పడుతుంది. మనం ఎల్లప్పుడూ చంద్రుడి ఒకే ముఖాన్ని చూస్తుంటాం. కారణం ఏంటి అంటే చంద్రుడి ఆత్మభ్రమణ అలాగే భూమి చుట్టూ పరిభ్రమణ కాలాలు సమానం. చంద్రుడికి భూమికి మధ్య ఎంత దూరం ఉందంటే మూడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంది. బ్లాక్ హోల్ దేని సూచిస్తుంది అంటే రోదసిలోని ఒక నక్షత్ర స్థితి. అసలు బ్లాక్ హోల్ అంటే ఏంటో తెలుసుకుందాం. బ్లాక్ హోల్ అనేది ఎంతో బలమైన గురుత్వాకర్షణ త్వరాన్ని త్వరణాన్ని ప్రదర్శించే స్పేస్ టైం ప్రాంతం అన్నమాట. ఎంత బలమైన గురుత్వాకర్షణ అంటే ఏ కణమైనా సరే చివరి కాంతి వంటి విద్యుత్ కాంత వికిరణంతో సహా దేనైనా ఆకర్షణ నుంచి తప్పించుకోలేదు. బ్లాక్ హోల్ ఆకర్షణ నుంచి తప్పించుకోలేదు. ఏదైనా ద్రవ్యరాశి తగినంత సాంద్రత ఉంటే స్పేస్ టైంను వంచి బ్లాక్ హోల్ను ఏర్పరుస్తుందని సాధారణ సాపేక్ష సిద్ధాంతం ఊహించింది. దీంతో అక్కడికి వెళ్ళిన ఏదైనా తిరిగి రాదు. గురించి స్టీఫెన్ విలియం హాకింగ్ గారు సుప్రసిద్ధ సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త, కాస్మాలజిస్ట్. ఈయన విశ్వ నిర్మాణ శాస్త్రవేత్త. మరణించే సమయానికి ఆయన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలోని Centre for Theoretical Cosmology Research సంస్థకి డైరెక్టర్గా ఉన్నారు. ఈయన ఇరవై ఒక్క ఏళ్ల వయసులో మొదలైన ఎమియోట్రోఫిక్ లేటరల్ స్క్లెరోసిస్ నాడీ మండలానికి సంబంధించిన జబ్బు క్రమక్రమంగా విస్తరిస్తూ పోయింది. అయినా కూడా ఈయన కృష్ణపిల్లల గురించి, అదే బ్లాక్ హోల్కి సంబంధించిన అనేక అంశాలు మొదలుకొని సైద్ధాంతిక భౌతిక శాస్త్రంలో కూడా ఎన్నో పరిశోధనలు చేశారు. ఇదండి బ్లాక్ హోల్ గురించి బ్రీఫ్గా. తర్వాత రోదసి యాత్రికుడికి బాహ్య రోదసి రోదసి యాత్రికుడికి బాహ్య రోదసి ఎలా కనిపిస్తుంది అంటే నల్లగా కనిపిస్తుంది. తర్వాత కాస్మిక్ కిరణాలను విడుదల చేసేవి ఏంటి అంటే సూర్యుడు, నక్షత్రాలు. కాస్మిక్ కిరణాల ఉనికిని మొదటిసారిగా సిటిఆర్ విల్సన్ గుర్తించారు. అలాగే కాస్మిక్ కిరణాలను మిలికాన్, విక్టర్ హేజ్ ప్రయోగపూర్వకంగా కనుక్కున్నారు. కాస్మిక్ కిరణాలు ఎలక్ట్రాన్, ప్రోటాన్ మరియు న్యూట్రాన్ల పాజిట్రాన్ అయాన్లను కలిగి ఉంటాయి. ఈ కిరణాలలో ఎనభై శాతం వరకు ప్రోటాన్లు ఉంటాయి. నక్షత్రాల్లో అధిక సంఖ్యలో ప్రోటాన్లు ఉండడమే దీనికి కారణం. కాస్మిక్ రే టెలిస్కోప్ అనే పరికరం ద్వారా కాస్మిక్ కిరణాల ఉనికిని, దిశను తెలుసుకుంటున్నాము. ఈ కిరణాల తీవ్రత ఈ కిరణాల తీవ్రత ధృవాల వద్ద అత్యధికంగా, భూమధ్య రేఖ వద్ద అత్యల్పంగా ఉంటుంది. మన దేశంలో కాస్మిక్ కిరణాల గురించి ఎవరు చెప్పారు అంటే విక్రమ్ సారాభాయి, హోమీ జహంగీర్ బాబా, మేఘనాథ్ సాహా అధ్యయనం చేశారు వీటి మీద. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భారత్, అమెరికా సంయుక్తంగా అనురాధ అనే ఉపగ్రహాన్ని అంతరిక్షంలో పంపి కాస్మిక్ కిరణాల గురించి అధ్యయనం చేశారు. భూకేంద్రం ఎన్ని పొరలుగా ఉంటుంది? భూకేంద్రం ఎన్ని పొరలుగా ఉంటుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం రెండు. ఒకటి బాహ్య కేంద్ర మండలం, ఇది రెండు వేల మూడు వందల కిలోమీటర్లతో ఉంటుంది. అంతర కేంద్ర మండలం రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు.
రాత్రి సమయంలో కాంతివంతంగా కనిపించే గ్రహం ఏది అంటే దానికి సరైన సమాధానం శుక్రుడు. జియోస్టేషనరీ ఉపగ్రహం భూమి చుట్టూ తిరగడానికి పట్టే సమయం జియోస్టేషనరీ ఉపగ్రహం భూమి చుట్టూ తిరగడానికి పట్టే సమయం ఎంత అంటే ఇరవై నాలుగు గంటలు. ఆస్ట్రోనామికల్ యూనిట్ అనే ప్రమాణాన్ని వేటి మధ్య దూరం కొలవడానికి ఉపయోగిస్తారు అంటే సూర్యుడి కేంద్రం నుంచి భూ కేంద్రానికి మధ్య దూరం కొలవడానికి ఆస్ట్రోనామికల్ యూనిట్ అనే ప్రమాణాన్ని ఉపయోగిస్తారు. అంతరిక్షం బయట నుంచి భూ వాతావరణంలోకి ప్రవేశించిన చిన్న పదార్థాన్ని ఏమని పిలుస్తారు అంటున్నారు? ఉల్కా. భూ వాతావరణంలో పొరల సరైన క్రమం ఏంటి అంటే troposphere, stratosphere, monosphere, ionosphere, exosphere. అలాగే సౌర వ్యవస్థను కనుగొన్నవారు ఎవరు అంటే కోపర్నికస్. సౌరమండల వ్యవస్థ ఎక్కడి నుంచి ప్రారంభమైనట్లు భావిస్తారు అంటే సూర్యుడు. కృత్రిమ ఉపగ్రహాన్ని ప్రయోగించిన మొదటి దేశం ఏది అంటే రష్యా. చంద్రుడి పైకి మానవుడిని పంపిన మొదటి దేశం ఏది అంటే అమెరికా. ఆ వెళ్ళిన వ్యక్తి పేరు నీల్ ఆర్మ్స్ట్రాంగ్. అపోలో అనే శాటిలైట్ని పంపించి, ఉపగ్రహాన్ని పంపించి ఉన్న గ్రహం ఏంటి అంటే ఇంద్రుడు. భారత్ తన తొలి ఉపగ్రహమైన aarya bhatta ను ఎప్పుడు ప్రయోగించింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. పాలపుంత చుట్టూ సూర్యుడు ఒకేసారి పరిభ్రమించడానికి పట్టే కాలం రెండు వందల యాభై మిలియన్ సంవత్సరాలు. రంగు దేని సూచిస్తుంది అంటే ఉష్ణోగ్రత. ఏ భూమి ఏ గ్రహాల మధ్య ఉంది అంటే శుక్రుడు, అంగారకుడు మధ్యలో ఉంది. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ఏ విషయాన్ని వివరిస్తుంది అంటే విశ్వం యొక్క ఆవిర్భావం గురించి తెలియజేస్తుంది. బ్యాంగ్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే అస్బెట్ అబెజార్జియస్ లైమెట్రీ. జీవిని ప్రతి చోటా ప్రభావితం చేసేది ఏంటి అంటే గురుత్వాకర్షణ. బ్లూ moon అంటే ఒకే నెలలో రెండోసారి వచ్చే పౌర్ణమి చంద్రుడు. బ్లూ moon అని దేన్ని అంటారంటే ఒకే నెలలో రెండోసారి వచ్చే పౌర్ణమి చంద్రుడిని. భూస్థావర ఉపగ్రహం ఎత్తు ఎంత అంటే ముప్పై ఆరు వేల కిలోమీటర్లు. భూకేంద్రం నుంచి భూస్థావర ఉపగ్రహం ఎత్త ఎంత అంటే నలభై రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. భూస్థావర ఉపగ్రహం భూమి చుట్టూ పరిభ్రమించడానికి పట్టే కాలం ఎంత అంటే ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ జీరో నైన్ సెకండ్స్ లేదా ఇరవై నాలుగు గంటలు లేదా ఒక రోజు రోజుల్లో చెప్పాలి అంటే. భూమికి అత్యంత సమీపంలో భూమి చుట్టూ పరిభ్రమించేందుకు ఉపగ్రహానికి పట్టే సమయం ఎంత అంటే ఎనభై నాలుగు పాయింట్ ఆరు నిమిషాలు లేదా ఐదు వేల సెకండ్లు అని చెప్పొచ్చు. సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు అంటే కోపర్నికస్. సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని సరైందని అభిప్రాయపడ్డ శాస్త్రవేత్త ఎవరు అంటున్నారు? దానికి సరైన సమాధానం టైకోబ్రాహి. టైకోబ్రాహి ఏ సిద్ధాంతాన్ని సరైంది అని చెప్పారు అంటే సూర్యకేంద్రక సిద్ధాంతం. సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని వివరించేందుకు నియమాలు ప్రతిపాదించింది ఎవరు? Johannes Kepler.
గ్రహ గమన కెప్లర్ ఎన్ని గ్రహ గమన నియమాలను ప్రతిపాదించాడు అంటే మూడు. కెప్లర్ మొదటి గ్రహ నియమానికి మరో పేరేంటంటే కక్షా నియమం. కెప్లర్ రెండో గ్రహ నియమానికి మరొక పేరు ఏంటి అంటే వైశాల్య నియమం. అలాగే కెప్లర్ మూడో గ్రహ నియమానికి గల మరొక పేరు ఏంటంటే ఆవర్తన కాల నియమం. కెప్లర్ మూడో గ్రహ నియమానికి సూత్రం ఏంటి అంటే చూడండి, ఇక్కడ ఇచ్చారు కదా, సూర్యుడి చుట్టూ గ్రహాలు ఏ కక్షలో పరిభ్రమిస్తుంటాయి అంటే దీర్ఘ వృత్తాకార కక్షలో. మధ్య దూరాన్ని ఏ ప్రమాణాల్లో కొలుస్తారు? ఆస్ట్రోనామికల్ యూనిట్స్లో. ఇది భూమికి సూర్యుడికి మధ్య సగటు దూరాన్ని సూచిస్తుంది. భూమికి సూర్యుడికి మధ్య ఉన్న అత్యల్ప దూరాన్ని ఏమంటారు అంటే పరిహేళి అంటారు. పరిహేళి ఏ రోజున ఏర్పడుతుంది అంటే జనవరి మూడో తారీఖు ఏర్పడుతుంది. పరిహేళి ఏర్పడినప్పుడు భూమికి సూర్యుడికి మధ్య ఎంత దూరం ఉంటుంది? నూట నలభై ఏడు మిలియన్ కిలోమీటర్ల దూరం ఉంటుందంట. భూమికి సూర్యుడికి మధ్య ఉండే అత్యధిక దూరాన్ని ఏమంటారు అంటే అపహేళి. అపహేళి ఏ రోజున సంభవిస్తుంది? జూలై నాలుగున. గుర్తుంచుకోండి, ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అపహేళి అంటే లాంగ్ డిస్టెన్స్. అలాగే ఇక్కడ పరహేళి ఉంది చూసారా, పరహేళి అనేది షార్ట్ డిస్టెన్స్. అది ఎప్పుడు ఏర్పడుతుంది? పరహేళి జనవరి మూడున ఏర్పడుతుంది. అపహేళి ఎప్పుడు ఏర్పడుతుంది? జూలై నాలుగు. అపహేళి ఏర్పడిన భూమి ఇప్పుడు భూమికి సూర్యుడికి మధ్య ఉన్న దూరం ఎంత అంటే నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్లు. దగ్గరగా ఉంటేనే నూట నలభై ఏడు, దగ్గరగా ఉండేదాన్ని పరహేళి అంటారు. ఏ రోజున ఏర్పడుతుంది పరిహేళి అంటే జనవరి మూడున. అపహేళి అంటేనే దూరంగా ఉండడం. అది ఎప్పుడు ఏర్పడుతుందంటే జూలై నాలుగు. ఎంత డిస్టెన్స్ ఉంటుంది భూమికి సూర్యుడికి అంటే నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్ల దూరం అండి. భూమి ఉపరితలంపై ఉన్న పొరను ఏమంటారు? భూపటలం అంటారు. భూపటలం మందం ఐదు కిలోమీటర్ల నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు. వీటిలో శిలలు అంటారు. ఇందులో ఈ పొరలో లభ్యమయ్యే మూలకాలు ఏంటంటే సిలికాన్ అలాగే అల్యూమినియం. ఆ శిలలు మూడు రకాలుగా ఉంటున్నాయి. అవి మనం ఇంకొక వీడియోలో చెప్పుకుందాము. భూపటలం కింది భూభాగంలో ఉండే పొరను ఏమని పిలుస్తారు? భూప్రావారం. దీని మందం ఎంత ఉంటుంది? రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. ఈ పొరలో లభ్యమయ్యే మూలకాలు సిలికాన్ అలాగే magnesium. Thanks for watching AnuSri Tutorials. Please like, share and subscribe the AnuSri Tutorial.